ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
శ్రీవత్సల గురుకుల విద్యాలయ పాఠశాలలో మూడవ వార్షికోత్సవ సంబరాలు. తిరుపతి రూరల్ మండలం తానపల్లె ఉన్నటువంటి శ్రీవత్సల గురుకుల విద్యాలయ పాఠశాలలో మూడవ వార్షికోత్సవ సంబరాలు అంగరంగ వైభవంగా జరిపారు. ఈ పాఠశాలలో విద్యతో సబుద్ధిని పెంపొందిస్తూ హిందూ సాంప్రదాయాన్ని కూడా నెరవేరుస్తున్నామని పాఠశాల యాజమాన్యం తెలియజేశారు. ప్రతి తల్లిదండ్రులు తమ పిల్లల్ని ఉన్నత స్థాయిలో చూడాలని అనుకుంటారు. అందుకు పునాది వేసేటువంటి మొదటి అడుగు పాఠశాల కాబట్టి పాఠశాలలో విద్యతో కూడిన సమృద్ధి సమాచారం అలాగే హిందూ ధర్మాన్ని భాగవతం ఇలాంటివన్నీ కూడా మన పిల్లలకి నేర్పించాలని పాఠశాల చైర్మన్ సతీష్ కుమార్, కిరణ్ కుమార్ మరియు ప్రిన్సిపల్ దుర్గారావు పేర్కొన్నారు.
అది ఇటు వచ్చి అటు పక్క పో, ఇటు పక్క వెనక నుంచి పో. జాగ్రత్త బ్రదర్, ముందే కాలు నొప్పి. అది కొద్దిగా వెనక్కి రా, నువ్వు పడతావు. పదబా.
Tirupati branch third annual day celebrations ఇవాళ చక్కగా స్టూడెంట్స్ అందరూ కూడా బాగా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా dances and next one pyramids and yoga and karate ఇలాంటి అన్ని ఈవెంట్స్లో కూడా వాళ్ళు చక్కగా ప్రదర్శన చేయడం జరిగింది. పేరెంట్స్ కూడా చాలా ఎక్కువ మొత్తంలో almost all thousand near parents and students అందరూ కూడా పార్టిసిపేట్ అయ్యి చక్కగా ఈవెంట్ని గ్రాండ్ సక్సెస్ చేయడం జరిగింది. Okay, as a chairman of Srivatsala Gurukula Vidyalaya ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ ఇచ్చిన పర్ఫార్మెన్స్కి యాజ్ వెల్ యాజ్ ఈరోజు అకాడమిక్స్లో కూడా ఒలింపియాడ్స్లో రిమైనింగ్ అదర్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా వాళ్ళు ఎన్నో మెడల్స్ అండ్ నెక్స్ట్ సర్టిఫికేట్స్ కూడా ఈరోజు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఓకే, ఈరోజు ఈవెంట్ అంతా గ్రాండ్ సక్సెస్ చేసినటువంటి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అండి. Thank you very much.
Gurukula Vidyalaya Tirupati branch ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు దుర్గారావు.
మా యొక్క స్కూల్ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే కనుక విద్య, సద్విద్య, సదాచారం ఈ అంశాలతో కూడినటువంటి విద్యను అందించడం అనేది మా చైర్మన్ సతీష్ గారి యొక్క ఉద్దేశము. ఈ విద్యలో భాగంగా మేము ఏంటంటే కనుక థర్డ్ యాన్యువల్ డేని ఈ రోజు నిర్వహించడం జరిగింది తిరుపతిలో. ఈ కార్యక్రమానికి అందరు పేరెంట్స్, పిల్లలు కూడా వచ్చడం రావడం జరిగింది. వాళ్ళ యొక్క అద్భుతమైన టాలెంట్లను చూపించడానికి ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫామ్గా మనం చెప్పొచ్చు దీన్ని. ఈ ప్లాట్ఫామ్లో మనం ఎంతో మందిని రికగ్నైజ్ చేస్తున్నాము. వాళ్ళకి విద్యతో పాటు కల్చరల్ యాక్టివిటీస్ నేర్పిస్తూ ఉంటాం. మాకు రోబోటిక్స్, ఫ్రెంచ్, టైక్వాండో, యోగా, ఇలా మ్యూజిక్ లాంటి ఎన్నో పర్ఫార్మెన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా వాళ్ళకి ఎంతో హెల్ప్ అవుతున్నాయి. ఇలాంటి ప్లాట్ఫామ్ ఇచ్చి మా అందరికీ ఉపాధిని ఇచ్చినటువంటి సతీష్ గారికి నేను హృదయపూర్వక నమస్కారాలు ఈ ప్లాట్ఫామ్ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you so much.
Gurukula Vidyalaya fourth anniversary జరుపుకుంటున్నాం. చాలా హ్యాపీగా ఉంది. మా స్కూల్ మేజర్ ఆబ్జెక్టివ్ ఏంటంటే సదాచారం, సద్విద్య అంటే చాలామందికి తెలియదు. ప్రవర్తన లేకుండా బాగా ఎడ్యుకేటెడ్స్ అయ్యండి ఈరోజు సమాజంలో ఒక పశువుల్లాగా తయారవుతున్నారు. అలాంటి సమాజం ఉండకూడదు, మంచి మోరల్స్, ఎథిక్స్తో ఉండాలనే ఉద్దేశంతో ఈ స్కూల్ ప్రారంభించడం జరిగింది. అంతేకాకుండా మన సంస్కృతిని మర్చిపోకుండా మళ్ళా బ్యాక్ టు రూట్స్ అనే ఒక కాన్సెప్ట్ కూడా మా చైర్మన్ గారు తీసుకున్నారు. ఇలాంటి బ్యాక్ టు రూట్స్ అంటే మేజర్ ఆబ్జెక్టివ్ ఏంటంటే మన కల్చర్ని కాపాడుకుంటూ మన గ్రామీణ వాతావరణము, తర్వాత ఆ కల్చరు, తర్వాత మన ఎడ్యుకేషన్ పాలసీస్ బ్యాక్ ఎలా ఉండింది, బ్రిటిష్ కల్చర్ వచ్చి ఏ విధంగా డ్యామేజ్ చేసింది, ఆ కల్చర్ని అంతకు డ్యామేజ్ ఆ డ్యామేజ్ అయిన కల్చర్ని రీకన్స్ట్రక్ట్ చేయడం కోసమని మేము ఈ స్కూల్ పెట్టడం జరిగింది. Thank you very much ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు. Thank you very much. నమస్కారం అండి.